జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం గురువారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బాక్సులు ముందుగా దిగుమతి విషయానికి వస్తే, ఈరోజు అన్ని మండీలు కలిపి చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే ఒక పది శాతం వరకు దిగుమతి తగ్గింది. ఇక ధరలు చూసుకుంటే పెద్దగా మార్పు లేదు. నిన్న ఎలా వెళ్ళాయో యావరేజ్ ధరలు ఈరోజు కూడా అలాగే వెళ్తున్నాయి. టాప్ ధరలు చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే కొంచెం తగ్గింది. ఇంకా ఎందుకంటే చాలా వరకు డెబ్బై శాతం వరకు వేలంపాట్లు మిగిలి ఉన్నాయి. ఇప్పటి వరకు చూసుకుంటే ఒక నాలుగు నుంచి ఐదు మండీలు వేలంపాట్లు పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటే ఇక్కడ ఇరవై ఐదు కేజీల బాక్సులు పొడికాయలు ఇరవై, ముప్పై, నలభై రూపాయలు పలికాయి. మూడో రకం కాయలు యాభై రూపాయల నుంచి అరవై, డెబ్బై, ఎనభై రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు నూరు రూపాయల నుంచి ప్రారంభమై నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై రూపాయల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై, రెండు వందల వరకు పలికాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం టాప్ రేటు రెండు వందల ఇరవై రూపాయలు, టూ ట్వంటీ రూపీస్. దీని తర్వాత ఏమైనా టాప్ ధర పెరిగితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తాను. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.